హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలందరికీ కూడా అదిరిపోయే 3 శుభవార్తలు అయితే వచ్చాయండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 3 పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది, ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దయచేసి మీ అందరికీ దండం పెడతాను, వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూడకుండా మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ వెళ్తున్నారు. లాస్ట్ క్లైమాక్స్కి వస్తే నువ్వైతే చెప్తున్నావు కానీ డబ్బులు లేకపోతే నువ్వేస్తావని కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో ఇట్లాంటి కామెంట్స్కి అయితే ఫుల్ స్టాప్ పెట్టండి. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు విషయం అయితే అర్థమవుతుంది. ఇన్ కేస్ వీడియోని పూర్తిగా చూడకుండా మీరు కామెంట్ చేసిన ప్రయోజనం ఏముంది చెప్పండి. వీడియోలో విత్ ప్రూఫ్ చూపిస్తాను నేను. సో ఏ ఏ పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, సో ఎవరు చెప్పారు, చెప్పినటువంటి లైవ్ వీడియో కూడా మీకు నేనైతే టెలికాస్ట్ చూపిస్తాను. స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే వీడియోని చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండానే మన ఛానల్ అయితే ఎక్కువ మంది చూస్తున్నారు. ప్లీజ్ దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మీకు అందరికీ అర్థమయ్యే భాషలో క్లారిటీగా చిన్నగా సింపుల్గా చెప్పేస్తాను రెండు మాటల్లో. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే సూపర్ 6 స్కీమ్స్ని అయితే తీసుకువచ్చింది. ఈ సూపర్ 6లో భాగంగా మనకు మొట్టమొదటగా పెన్షన్ల పథకాన్ని అయితే అమలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ విషయం మన అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఎందుకురా మాకు పదే పదే చెప్తున్నావు అని అంటారు కావాలా, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి కోసం అయితే ఈ యొక్క విషయం అయితే చెప్పాను నేను. సో గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మనకు పెన్షన్లు అయితే అమలు చేశారు. సో పెన్షన్లు మనకు ప్రతి నెల 1వ తారీఖున అయితే ఇస్తున్నారు. ఇన్ కేసు 1వ తారీఖున మీరు మిస్ అయిపోతే 2వ తారీఖున ఇస్తారు. ఇన్ కేసు 2వ తారీఖున కూడా మీరు తీసుకోకపోతే నెక్స్ట్ మంత్ 1 లేదా 2వ తేదీలో మీకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ 1వ తారీఖున మనకు పెన్షన్ కనుక మనకు సెలవు కనుక వస్తే దానికి ముందు రోజు పెన్షన్ పంపిణీ చేస్తారు. సో ఈ రూల్స్ని అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే మనకు ప్రతి నెల కూడా పక్కాగా 100% పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక వచ్చేసి మనకు కొన్ని పథకాలు అయితే ఉన్నాయన్నమాట. మిగిలిన రిమైనింగ్ 5 పథకాలు ఉన్నాయి. ఈ 5 పథకాల్లో 3 పథకాలకి ముహూర్తం దాదాపు ఖరారైపోయింది. ఈ ముహూర్తం మనకు ఎప్పటి నుంచి ఎప్పటిలోగా అమలు చేస్తారు, ఆ 3 పథకాలు ఏంటి అనే దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ చెప్పిన తర్వాత మీరైతే క్లారిటీగా మీకు అర్థమవుతుంది అనమాట. వచ్చే జూన్ లోపు 3 పథకాలు అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న సూపర్ 6 అమలు చేసి తీరుతామని ఆయన ప్రకటించారు. Thalliki Vandanam పథకం కింద 15,000 రూపాయలు, Annadatha Sukhibhava కింద 20,000 రూపాయలు, మత్స్యకారుల భరోసా కింద 20,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేస్తామని ప్రకటించారు. ఇప్పటి వరకు 60% హామీలను నెరవేర్చామని, 7 నెలల్లో ఎవరు ఊహించని పథకాలు అందించామని, హామీలు కూడా మేము నెరవేరుస్తామని అయితే ఈయన ప్రకటించారన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి వీడియో క్లిప్ కూడా అయితే ఇప్పుడు మీకు డిస్ప్లే మీద వస్తుంది. సో చూడొచ్చు మీరు క్లారిటీగా, డిస్ప్లే పైన మీకు వీడియో క్లిప్ ప్లే అవుతుంది. నేను సైలెంట్గా ఉంటాను, వినొచ్చు మీరు.
చాలామంది మాట్లాడుతున్నారు సూపర్ 6 ఉంది, అమలు చేయడం లేదని. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. అయినా సరే రేపు జూన్లోగా ఇంకొక 3 మంచి కార్యక్రమాలని ప్రజానీకానికి సూపర్ 6లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో భాగంగా రేపు పాఠశాలలు తెరిసే సమయానికి ఏదైతే Thalliki Vandanam కింద ఒక పిల్లవాడికి 15,000 ఇస్తామని చెప్పాము, అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా రేపు స్కూల్స్ రీఓపెనింగ్ సమయానికి Thalliki Vandanam కింద వారి అకౌంట్లో డబ్బులేసి స్కూళ్ళు తెరచడానికి ఈరోజు పొలిట్ బ్యూరో నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా రైతులకి Annadatha Sukhibhava కింద కేంద్ర ప్రభుత్వంతో కలిపి 20,000 రూపాయలు ఇస్తామని స్పష్టంగా హామీలు ఇచ్చాం. చాలా ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, కానీ ఇచ్చిన హామీ నెరవేర్చాలి కాబట్టి రేపు కేంద్ర ప్రభుత్వం మేలో ఇచ్చిన జూన్లో వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇస్తే ఆ ఇన్స్టాల్మెంట్తో కలిపి రాష్ట్ర ప్రభుత్వం కూడా Annadatha Sukhibhava కింద ఈరోజు రైతులకి డబ్బులు ఇవ్వాలని నిర్ణయం చేశాం. ఈరోజు మత్స్యకారులు ఉన్నారు. మత్స్యకార భరోసా ఏదైతే వేట నిషేధ సమయానికి 10,000 ఇచ్చేవాళ్ళు 20,000 ఇస్తామని చెప్పాం. నిషేధం రేపు ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 వరకు 2 మాసాలు వేట నిషేధం ఉంటుంది. ఆ ఏప్రిల్ 15 ముందే ఇస్తామన్నటువంటి 20,000 మత్స్యకారుల కిందకి భరోసా కింద ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశామని చెప్పి తెలియజేస్తున్నాను.
సో చూశారు కదా, ఈ విధంగా మనకు అచ్చెన్నాయుడు గారు అయితే ఏం చెప్పారంటే మొత్తంగా 3 పథకాల్ని జూన్ లోపు మేమైతే అమలు చేస్తామని చెప్తున్నారు. అయితే ఇది మనకు February, March, April, May, June. So మనకి ఇంకా 4 నెలల టైం ఉంది. 4 నెలల టైంలో వీళ్ళు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పథకాన్ని అమలు చేసినా కానీ మనకు జూన్ కంతా కూడా అన్ని పథకాలు అయితే అమలు అయిపోతాయి. సో రీసెంట్లీ మనకు యూనియన్ బడ్జెట్ కూడా అయితే ప్రవేశపెట్టారు. యూనియన్ బడ్జెట్లో మనకు రైతులకు సంబంధించి చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే వచ్చాయన్నమాట. కిసాన్ క్రెడిట్ కార్డు అయితే ఉందో ఆ యొక్క క్రెడిట్ కార్డుని మనకు 5 లక్షల రూపాయలకైతే పెంచడం జరిగింది. గతంలో 3 లక్షల రూపాయల వరకు మనకైతే ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డు కింద అయితే ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు దాన్ని డైరెక్ట్గా 5 లక్షల వరకు అయితే పెంచడం జరిగింది. సో టోటల్గా మనకు ఏపీ రాష్ట్రంలో రైతులకు సంబంధించి మనకు Thalliki Vandanam పథకానికి సంబంధించి దీంతో పాటు మత్స్యకార భరోసా కింద ఈ 3 పథకాలకి దాదాపు ఖరారైంది. సో మీరు క్లిప్ చూశారు కదా. సో ఇదైతే వాస్తవంగా నేనైతే మీకు జెన్యూన్ అప్డేట్ అయితే ఇస్తున్నాను. సో చాలామంది ఏం చేస్తున్నారంటే కింద వచ్చేసి కామెంట్లు చేస్తున్నారనమాట. సో ప్లీజ్ దయచేసి సపోర్ట్ అయితే చేయండి. సో విషయం ఏంటంటే మనకు ఏదైనా సరే గవర్నమెంట్ నుంచి అప్డేట్ వచ్చినప్పుడు దాని గురించి నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తుంటాను. కానీ కొంతమంది ఈ విధంగా అయితే చేస్తున్నారనమాట కామెంట్ అనేది. వాళ్ళు ఇవ్వకపోతే నువ్వు ఇస్తావా డబ్బులు? నేను ఎందుకు ఇస్తానండి, నా కాడ డబ్బులు ఉంటే నేను ఎందుకు ఈ విధంగా వీడియోలు చేసుకుంటా కూర్చోవాలి చెప్పండి? శుభ్రంగా బిజినెస్ చేసుకుంటాను కదా. సో డబ్బులు లేకే కదా. ఒకసారి ఆలోచించాలి ఎవరైనా సరే. దయచేసి కామెంట్ చేసేవాళ్ళు, మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి, మన ఛానల్ని జెన్యూన్గా స్వీకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే చెప్తున్నాను. సో వెరీ వెరీ thanks అండి. అయితే ఈ యొక్క జర్నీని 10 లక్షల వరకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకున్నాను. ఇప్పటికే మన ఛానల్ దాదాపు 7,50,000కు దగ్గరలో ఉంది. ఇంకా 2.5 లక్షల మంది కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు 10 lakhs అంటే 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయితే గెయిన్ అవుతుంది. తెలుగులో మొట్టమొదటిగా ఈ కంటెంట్ జోన్లో మనకు ఆ 1 మిలియన్కి అయితే వెళ్ళబోతుంది. కాబట్టి ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా అయితే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ఇప్పుడు ఈ 3 పథకాలకి ఇంకా డేట్స్ అయితే ఫిక్స్ చేయలేదు. ఇన్ కేస్ ఒకవేళ ఫిక్స్ చేస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.